హలో అండి, welcome back to my channel. ఈరోజు మనీ సేవింగ్ టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఎప్పుడు చెప్పే టిప్సే కదని మీరు అనుకోవచ్చు, కొంచెం డిఫరెంట్ అయిన టిప్స్ తెలియని వాళ్ళు తెలుసుకొని చక్కగా ఫాలో చేయండి, సరేనా? వినేసి వదిలేయకుండా ఈ టిప్స్ని ఫాలో చేశారనుకోండి, మీరు కూడా ఎంతో కొంత మనీని సేవ్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వీడియో చూద్దాం. Money saving tips ఏమంటే, ఒకళ్ళు వచ్చి బాగా మనీని సంపాదిస్తారండి. బాగా అంటారే చేతి నిండా సంపాదిస్తున్నారంటే బాగా పెద్ద అమౌంట్ సంపాదిస్తున్నారు, మంచిగా శాలరీ వస్తుందన్నమాట. వీళ్ళు ఏమనుకుంటారంటే, మనకి మంచి ఇన్కమ్ వస్తుంది, మనం అనుకున్న దానికంటే ఎక్కువే మనం సంపాదిస్తున్నాం, చక్కగా హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పేసి ఆ వచ్చిన మనీనంతా వాళ్ళు ఖర్చు పెడుతూ ఉంటారండి. అసలు అంటే అసలు సేవింగ్స్ ఏమీ చేయరు, ఒక్క పైసా కూడా తీసి అటు పెట్టరు, వచ్చినవి వచ్చినట్టు ఖర్చు పెట్టుకుంటూ ఉంటారు. ఒకరోజు ఏమైందంటే వాళ్ళకి సడన్గా ఒక ఎమర్జెన్సీ అనమాట. అప్పుడు వాళ్ళ దగ్గర ఒక్క పైసా కూడా లేదు. ఎందుకంటే సంపాదించేది ఎక్కువ సంపాదన అయితే మొత్తాన్ని ఖర్చు పెట్టేస్తున్నారు కదా, ముందు చూపు లేదంటారు దీన్ని. కొంచెం అంతన్నా తీసి పక్కన పెట్టుకోవాలి కదా, లేదు శుభ్రంగా ఖర్చు పెట్టడం. ఇప్పుడు ఏం చేయాలి తెలియలేదు. గోల్డ్ అన్నా ఏమన్నా ఉన్నా కూడా పెట్టుకొని వాళ్ళు మేనేజ్ చేయగలరు, గోల్డ్ కూడా పెద్దగా కొనరు. ఇప్పుడు ఏం చేయాలని తెలియకుండా ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చెయ్యి జాపాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇలా చెయ్యి జాపాల్సిన పరిస్థితి వచ్చిందంటే మనం సేవింగ్స్ చెయ్యలేదు కాబట్టి కదా. చాలామందికి సేవింగ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉండదండి, కానీ ప్రతి మనిషి తప్పకుండా ఎంతో కొంత సేవింగ్స్ అనేది చెయ్యాలి, అందుకే చెప్తున్నా. ఇంకప్పుడు వెళ్తారు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి, ఇలా ఎమర్జెన్సీ అండి money ఇవ్వండి, మళ్ళీ మేము ఇచ్చేస్తామంటారు. అప్పుడు వాళ్ళు అనుకుంటారు ఎంత సంపాదిస్తున్నాడు మన దగ్గరకు వచ్చి చేయి జాపుతున్నాడు అని చెప్పేసి, రేపు రాయ్యా చూద్దాం అంటారు. రేపు వెళ్తే ఇంట్లో లేడు, ఈవినింగ్ రండి అంటారు. ఇలా 1 వీక్ తిప్పించి ఒక పెద్ద ఇంట్రెస్ట్కి అమౌంట్ ఇస్తారనమాట. అది తెచ్చుకొని వాళ్ళ అవసరాన్ని తీర్చుకుంటారు. ఇప్పుడు నెల నెల ఇంట్రెస్ట్ కడుతున్నారు, కట్టొచ్చు ఇంట్రెస్ట్, ఎందుకంటే ఎక్కువ సంపాదిస్తున్నారు కదా. కొన్నిటిని కట్ చేసేసి అమౌంట్ కట్టడం స్టార్ట్ చేశారు. ఇది ఎందువలన వచ్చింది? మంచిగా సంపాదించి కూడా ఎందుకు మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాపాలంటే జాగ్రత్త లేదనమాట. సేవింగ్స్ అనేది ఏమీ లేదు, అందువల్లనే వాళ్ళు వెళ్ళి అక్కడ చేయి చాపుతున్నారు. దీనివల్ల ఏం తెలుస్తుంది? నువ్వు ఎంత సంపాదించినా కూడా వేస్ట్ అనే తెలుస్తుంది కదా. ఎందుకంటే మనం ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు నుంచోవాలి, బాగా సంపాదిస్తూ ఏదో కొంచెం కొంచెం సంపాదిస్తూ చాలీ చాలా కొన్నోళ్ళు అంటే అప్పులు చేస్తున్నారంటే అనుకోవచ్చు. నువ్వు బాగా సంపాదించి అప్పు చేస్తున్నావు అంటే అప్పుడు నువ్వు సంపాదించి వేస్ట్, అందరూ వేస్ట్, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ తప్పుగా తీసుకోకండి, అంతే కదా. ఒక్కళ్ళకన్నా జాగ్రత్త ఉంటే కొంచెం అన్నా సేవ్ చేసేవాళ్ళు. అందరూ అలా చేయటం వలన ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళింది. ఇలాంటి పరిస్థితి రాకూడదంటే మనం ఏం చేయాలంటే సేవింగ్స్ తప్పకుండా చేయాలి కదా. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత సేవింగ్స్ చేయండి, ఫ్యూచర్లో మీ అవసరాలని తీరుస్తుంది. అందుకే సేవింగ్స్ కదా. అలానే 50-30-20 రూల్ అంటారు కదా, ఇది చాలాసార్లు వినుంటారు, కొత్త వాళ్ళు వినకపోతే తెలుసుకోండి. 50% వచ్చి మనం సంపాదించే 100% అనుకోండి, అందులో 50% వచ్చి బేసిక్ నీడ్స్, సరేనా? రెంటు, ఇంట్లో కావాల్సిన అన్నిటి ఖర్చు పెట్టుకొని 30% వచ్చి ఇది వచ్చి అత్యవసరం, అది వచ్చి వాంట్స్ అంటారు. 30% మన కోరికలను నెరవేర్చుకోవడం కోసం 30%. ఆ తర్వాత 20% వచ్చి అందులో సేవింగ్స్. ఇది వచ్చి తక్కువ ఇన్కమ్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ ఇన్కమ్ ఉన్నోళ్ళు అలానే రివర్స్లో కూడా చేసుకోవచ్చు. 20% ఇంటి ఖర్చులకి, లేకపోతే 25 ఇంటి ఖర్చులకి, 25 మన ఖర్చులకి, 50% కూడా మనం సేవ్ చేయొచ్చు. ఎట్లా చూసినా 50% ఖర్చులు, 50% సేవింగ్స్ అలా కూడా చేసుకోవచ్చు. మనం సంపాదించే సంపాదన బట్టి ఈ రూల్ కూడా మారిద్ది. నేను మారుస్తున్నా, అందరూ వచ్చి ఇదే చెబుతారు, 50, 30, 20 అని చెబుతారు, నేను ఇలా చెప్తున్నా, సరేనా? ఇప్పుడు సరే 20% తీసి సేవింగ్స్ చేసాం. కొంతమంది ఏమనుకుంటారంటే, లేదు మనం అన్ని ఖర్చులు పెట్టి నెలాఖరులో మిగిలేది మనం సేవింగ్స్ చేసుకుందాం అనుకుంటారు. అలా అనుకొని ఖర్చు పెడుతూ ఉంటారు. నెలాఖరులో చూస్తే వాళ్ళ దగ్గర ఒక్క పైసా అంటే ఒక్క పైసా ఉండదు, అన్నీ ఖర్చు అయిపోయినాయి. ఎందుకంటే మనం ప్రాపర్గా యూజ్ చేయలేదు కదా మనీని. అందువల్ల ఇప్పుడు నువ్వు నెలాఖరులో ఎక్కడి నుంచి సేవింగ్స్ చేయగలవు? చెయ్యలేవు. కాబట్టి ఫస్ట్ రాగానే ఒక అమౌంట్ని తీసి సేవింగ్స్ అనేది చెయ్యాలి తప్పకుండా. ఈ సేవింగ్స్లో నుంచి ఎప్పుడైనా నీకు అర్జెంటుగా money జాల అంటే కొంచెం తీసి ఖర్చు పెట్టుకోవచ్చు, తప్పు లేదు. అలానే ఈ సేవింగ్స్ని సేవింగ్స్తో చేయడంతో వదిలేయకుండా ఎందులోన్నా ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీకు money అనేది పెరుగుతూ ఉంటుంది. అది ఎలా చేయాలంటే ఏదన్నా సేవింగ్స్ స్కీమ్స్లో బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ వేయొచ్చు. లేదనుకుంటే గోల్డ్ కాయిన్స్గా అలా కొని పెట్టుకోవచ్చు, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు. గోల్డ్ సావరిన్ బాండ్ ఉంది, అందులో ఇన్వెస్ట్ చేయొచ్చు. దానివల్ల మనకు money ఇంక్రీజ్ అయింది. ఇంకొంతమంది ఏం చేస్తున్నారంటే కొంత దాచిపెట్టేసి రియల్ ఎస్టేట్లో కూడా వేస్తున్నారు. ఇలా ఎందులో వేస్తే మన money ఇన్వెస్ట్ అయిద్దో అందులో. కొంతమంది స్టాక్స్లో వేసుకుంటారు, షేర్ మార్కెట్స్లో యూజ్ చేస్తున్నారు, చాలా వాటిల్లో ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు. తెలియని వాళ్ళు అందులోకి పోకండి, మనకు తెలిసింది ఉందే ఉంది గోల్డ్, అందులో ఇన్వెస్ట్ చేసుకోండి. అడుగుతున్నారు, Money కాయిన్స్ సేవ్ చేసి గోల్డ్ కూడా కొనొచ్చా తెలియదు అంటున్నారు. నేను అలానేనండి 2-3 నెలలు దాచిపెట్టేసి చిన్న చిన్న కాయిన్స్ 600 అయితే, ఇంతకుముందు 600కి వచ్చేది, ఇప్పుడు పెరిగింది కదా రేటు, ఇప్పుడు కొంచెం ఎక్కువ అయితే ఒక కాయిన్ 2000 ఉంటే ఒక కాయిన్, లేకపోతే 2 నెలలు దాచిపెట్టి 5000 6000 ఎంత అయితే ఒక కాయిన్, ఇలా కొనడం వలన మనకు తెలియకుండా బోల్డ్ కాయిన్స్ అంటే బోల్డ్ చేరుతూ ఉంటుంది. అందువల్ల మీ దగ్గర ఉన్న చేంజ్తో 2 నెలలు 3 నెలలు దాచిపెట్టుకొని చక్కగా గోల్డ్ బిస్కెట్ కాయిన్స్ ఏదో తెచ్చుకోండి. నేను కాయిన్స్ కానీ తెచ్చుకుంటాను, మాకు బిస్కెట్ దొరకదండి ఇక్కడ. దానికి డైయింగ్ ఛార్జెస్ వేస్తారు, GST అవి కూడా వేస్తారు. నేనేమంటే మార్చను కాబట్టి కొని పెట్టుకుంటాను అనమాట. ఫస్ట్ నుంచి నాకు ఈ అలవాటు ఉంది. అప్పుడు పెద్ద పెద్దగా 8 గ్రామ్స్ 16 గ్రామ్స్ అలా కూడా కొన్నాను. ఇప్పుడు వచ్చి 600 మిల్లీగ్రామ్స్ లేకపోతే 1 గ్రాము హాఫ్ గ్రాము ఇలా మన దగ్గర ఉన్న మనీని బట్టి మనం కొనుక్కోవచ్చు. ఇలా కొనాలి అలా కొనాలని ఒక రూల్ లేదు, ఎంత మనీ ఉంటే అంత కొనుక్కోవచ్చు. ఉండి సేవింగ్స్ చూపించమన్నారు కదా, చూపిస్తాను నెక్స్ట్ వీడియో కానీ ఈ వీక్లో చూపిస్తా, సరేనా? ఇలా కొనుక్కున్నట్లయితే మనకి ఈరోజు మనం 10 రూపాయలు ఇచ్చుకున్నది ఒక 3-4 సంవత్సరాలు అయితే అది 100 రూపీస్గా కూడా మారింది. 10 రూపాయలు 100 రూపాయలుగా మారుతుంది ఛాన్స్ ఉంది. అందుకని ఇన్వెస్ట్ చేసుకోండి, సరేనా? ఇంకా పోతే కొంతమంది ఫోన్లోనే ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూసినవన్నీ ఆర్డర్స్ పెట్టుకోవడం చేస్తున్నారు కదా, కొన్ని యాప్స్ని డౌన్లోడ్ చేసుకొని అలా కొనేటప్పుడు మనం 1 డే నుంచి 1 వీక్ వరకు కూడా ఆలోచించాలి. ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు మనం ఆలోచించాలి. ఇప్పుడు నేను ఈరోజు ఒక శారీనో బ్యాగో చెప్పలో ఏదో చూశాను, బాగున్నాయి కొందాం అనుకున్నాను. దాని కాస్ట్ వచ్చి 500 నుంచి 1000 రూపీస్ వరకు ఉంది. అప్పుడు ఏం చేయాలంటే ఏమంటే మనం ఆర్డర్ పెట్టుకోకూడదు. 1 డే అన్న అట్లీస్ట్ మనం టైం తీసుకోవాలి. ఈరోజు 10 o'clock చూశాను నేను దాన్ని, మరుసటి రోజు 10 o'clock వరకు అన్నా దాన్ని వాయిదా వేయాలి, పోస్ట్పోన్ చేయాలన్నమాట. చేసేసి ఆలోచించాలి, ఇది మనకు అవసరమా ఈ బ్యాగ్, హ్యాండ్ బ్యాగే అనుకోండి, ఇది మనకు అవసరమా, ఉన్నాయి ఆల్రెడీ 3 4 ఉన్నాయి, మనం పెద్దగా ఎక్కడికి వెళ్ళట్లేదు. అలాంటప్పుడు ఇది ఒక 1000 రూపీస్ పెట్టి మనం కొంటే ఇప్పుడు ఆ 1000 రూపీస్ మనకు లెస్ అయిపోయింది కదా. కొని మనం ఏం చేస్తాం, రోడ్డు తగిలించుకొని వెళ్తామా, వెళ్ళాం, అక్కడ పడేసి ఉంచుతాం. అప్పుడు 1000 రూపీస్ని తీసి అక్కడ పడేసినట్టే, దానివల్ల ఒక్క యూజ్ లేదు కదా. అదేమన్నా మనకు మనీ సంపాదించి ఇచ్చింది ఆ బ్యాగ్ అనేది లేదు. అప్పుడు ఇది అవసరమా, వద్దు, ఉన్నవాటితోనే మనం అడ్జస్ట్ అవుదాం ఇలా అనుకొని. అలానే చెప్పులు చూసారనుకోండి, ఆల్రెడీ ఉన్నాయి ఒక 4-5 జతలు, ఇప్పుడు మనకి ఇది అవసరం లేదు అలా అనిపించింది మన మనసుకు. అనిపించినప్పుడు దాన్ని మనం కొనడం మానేస్తాం. ఇలా కనుక 1 డే నుంచి 1 వీక్ వరకు ఆలోచించినట్లయితే, పెద్ద వస్తువులు అనుకోండి 1 వీక్ వరకు ఆలోచించండి అవసరమా అని, లేదనిపిస్తుంది, అప్పుడు పక్కన పెట్టేసేయండి. అలానే ఒక వస్తువు కొనేటప్పుడు అట్లీస్ట్ ఒక 5 ఇయర్స్ అన్నా మనం యూజ్ చేయాలి. ఇదే పెద్ద వస్తువులు అనుకోండి 10 ఇయర్స్ వరకు అన్నా, కార్ అలాంటిది అనుకుంటే కొంచెం ఎక్కువ రోజులు యూజ్ చేసేలాగా ఉండాలి. ఇప్పుడు ఫోను, నేను వచ్చి 2018లో ఒక ఫోన్ కొన్నా, ఓపో, 10,000 రూపీస్ ఇచ్చి కొన్నానండి. అది నాకు వచ్చి దగ్గర దగ్గర 6-7 ఇయర్స్ వచ్చింది. ఈ మధ్యకాలమే ఇదైపోయింది, ఎందుకంటే వీడియోలు అప్లోడ్ చేయడం వలన పాడైపోయింది అనమాట. అప్పుడు 5 ఇయర్స్ వేసుకున్నారనుకోండి, 5 ఇయర్స్ కాదు 6-7 ఇయర్స్ వచ్చింది నాకు అది. అప్పుడు నాకు ఒక 1 ఇయర్కి ఎంత పడుతుంది, 2000 కంటే తక్కువే పడుతుంది కదా, పర్వాలేదు. ఇన్ని సంవత్సరాలు వచ్చింది 10,000 పెట్టడం వల్ల. అప్పుడు నాకు లాభమే, నష్టం ఏం లేదు. అలా మనం ఒక వస్తువును కొన్నా కూడా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలి. 1 ఇయర్లోనే దాన్ని పాడు చేసేసి, రఫ్గా యూజ్ చేసేసి అక్కడ పడేసి మళ్ళీ ఇంకో 10,000 20,000 మనం పెట్టకూడదు. అలా పెట్టడం వలన మనకు నష్టం, మనకు తెలియకుండా మన సేవింగ్స్ అన్నీ కరిగిపోతూ ఉంటుంది. ఇంకొకటి ఏమంటే మనం ఎలా మనీని సేవ్ చేయాలి. ఇప్పుడు కొంతమంది ఉన్నారనుకోండి 1000 రూపీస్ సేవ్ చేస్తారు 1 మంత్కి, కొంతమంది 2000 సేవ్ చేస్తారు. అది వాళ్ళ వాళ్ళ స్తోమతను బట్టి, హస్బెండ్ వాళ్ళకి ఇచ్చే మనీని బట్టి ఉంటుంది కదా ఈ సేవింగ్స్ అనేది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఈ మంత్ నేను 2000 సేవ్ చేశాను, నెక్స్ట్ మంత్ కూడా ఎలా అయినా సరే 2000 సేవ్ చేయాలని అనుకోకూడదు. నెక్స్ట్ మంత్ ఎలా అయినా సరే ఇంకో 100 నుంచి 200 మనం ఎక్కువ సేవ్ చేయాలి అని అనుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే మనకు చూడడానికి 100 200 చిన్న అమౌంట్ లాగా అనిపిస్తుంది. పోగ పోగ ఏమవుతుందంటే ఒక్కొక్క నెల ఇలా పెంచుకుంటూ పోతే మనకు తెలియకుండా మన సేవింగ్స్ మంచిగా ఇంక్రీజ్ అయ్యి పోతూ ఉంటుంది అనమాట. అలానే ఇంకోటి, మనం మనీని ఎక్కువగా ఎప్పుడు ఖర్చు పెడతామంటే వీకెండ్లోనే ఎక్కువగా చాలామంది ఖర్చు పెడతారండి. ఏంటంటే ఇప్పుడు 1 వీక్ ఫుల్గా జాబ్ చేస్తూ ఉంటారు. సాటర్డే సండే వాళ్ళకి హాలిడే కదా, ఐటీలో చేసే వాళ్ళకైనా ఎందులో చేసే వాళ్ళకైనా వీళ్ళేమనుకుంటారు, అబ్బా 1 వీక్ కష్టపడ్డాం మనం, అవుటింగ్ వెళ్దాం, జాలీగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. తప్పులేదు, వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల వెళ్తారనమాట. వెళ్ళేసి ఇక్కడ money ఎక్కువ ఖర్చు పెడతారు. ఖర్చు పెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే కార్డ్ అనేది యూజ్ చేయకూడదు. కార్డ్ యూజ్ చేయడం వలన మనం ఎంత ఖర్చు పెడుతున్నామో తెలియదు. వీకెండ్లో ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ఛాన్సెస్ ఉంది. అప్పుడు మనం ఒక అమౌంట్ని ఫిక్స్ చేసుకొని క్యాష్గా తీసుకెళ్ళాలి. మీరు ఎంత అనుకున్నారో అంత. ఇప్పుడు 1000 రూపీస్ అనుకున్నాం, తీసుకెళ్ళాం. ఈ 1000ని మనం ఖర్చు పెట్టకూడదు. ఇంటికి వచ్చేటప్పుడు మనం 200 నుంచి 100 వరకు అన్నా మిగిల్చుకొని రావాలని మన మైండ్లో పెట్టుకున్నామంటే మన ఖర్చుని దాని లోపలే ఉంటుంది. ఇప్పుడు నేను 800 ఖర్చు పెట్టా, మిగిలింది 200 ఉంది. ఆ 200ని తీసుకొచ్చి ఒక హుండీలో వేయండి. వేసినట్లయితే ఏమైంది, మీకు 1 మంత్ అయ్యేటప్పటికి 800 రూపీస్ అయింది కదా. అప్పుడు మీకు ఇంట్రెస్ట్ పెరిగి సేవింగ్స్ చేయాలని అనిపిస్తుంది అనమాట. ఇలా ప్రతి వారం ఎంతో కొంత మనీని సేవ్ చేయాలని థాట్ మీకు వచ్చింది. అలానే మనం జాగ్రత్తగా ఉండాలి, ఇంతే మన లిమిట్, దీనికి మించి పోకూడదు. లేకపోతే ఇంట్లోనే ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకోవడం వలన దాని లోపలే మనం సేఫ్గా ఖర్చు పెట్టుకొని ఇంటికి వస్తాం. అలా కాకుండా కార్డు తీసుకెళ్ళామనుకోండి, ఎంత ఖర్చు పెట్టాము, ఎంత తిన్నాము, ఎంత కొన్నాము ఏమీ తెలియదు. అందువలన కార్డు యూజ్ చేయకండి, క్యాష్గానే యూజ్ చేయండి, సరేనా? ఇలా చాలా ఉన్నాయండి. అలానే ఒక 30 డేస్ మీరు కనుక ఎక్కడికి వెళ్ళకూడదు. మనం ఈ 30 డేస్ ఎక్కడికంటే ఏంటి, షాపింగ్, అవుటింగ్, సినిమాలు చూడటం, రెస్టారెంట్లకి వెళ్ళడం, ఇలా వెళ్ళకుండా చూద్దాం అసలు ఎంత money మిగిలి చూద్దామని కనుక 1 మంత్ మీరు గట్టిగా అలానే ఉన్నారనుకోండి, ఎక్కడికి వెళ్ళకుండా మీకు చూసారంటే, అంటే ఎప్పుడు ఇలానే ఉండాలంటే లేదు, 1 మంత్ ఉండి చూడండి, బోల్డ్ అంటే బోల్డ్ money మిగిలిద్ది. అది చూస్తే మీకే ఆశ్చర్యం వేసేది. అప్పుడు మనం 1 మంత్కి ఇంత ఖర్చు పెడుతున్నామా అని చెప్పేసి మీరు నెక్స్ట్ మంత్ చూస్తారు. ఇప్పుడు ఇన్నిటికి ప్లాన్ చేసుకున్నాం, ఇందులో ఏది ముఖ్యమైంది, ఏది అనవసరమైందని మీకు తెలిసి ముఖ్యమైన వాటికి బయటకు వెళ్ళి ఖర్చు పెట్టుకుంటారు, లేని వాటికి కట్ చేస్తారు. దానివల్ల మీకు ఇప్పుడు 4 భాగాలు ఖర్చు పెడితే 2 భాగాలన్నా మిగులుతాయి కదా, 400 ఖర్చు పెడితే 200 మీకు మిగిలిద్ది కదా, 400 ఖర్చు అవ్వకుండా అలా చూడాలి. 1 మంత్ ఉండగలిగాం, అప్పుడు మనల్ని మనం కంట్రోల్ పెట్టుకోగలం. అందుకని ఎంజాయ్ చేయకుండా అసలు ఉండలేము కదండి. ముఖ్యమైన వాటికి వెళ్ళొచ్చు, వెళ్ళి ఖర్చు పెట్టవచ్చు, ఇదే పనిగా ఖర్చు పెట్టకూడదు కదా. అలా మనల్ని కంట్రోల్ చేయగలిగినట్లయితే మన ఖర్చులను తగ్గించుకొని మనం మనీని ఎక్కువగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. అలానే ప్రతి ఒక్కళ్ళు 1 year saving challenge చేయండి. ఇది ఎలా అంటే అదొచ్చి 1 రూపీ సేవింగ్ ఛాలెంజ్ నేను చెప్పింది, ఇది వచ్చి వేరేలాగనమాట. 1 year 52 weeks కదా. మీరేం చేస్తారంటే ప్రతి వీక్ ఫస్ట్ వీక్ వచ్చేసి 100 రూపీస్ సేవ్ చేయండి, సెకండ్ వీక్ వచ్చి 200, ఇలా అనమాట పెంచుకుంటూ పోవాలి. థర్డ్ వీక్ 300, ఇలా 100 100 పెంచుకుంటూ పోయారనుకోండి, మీకు తెలియకుండా 52 వీక్ వచ్చి 5200 మీరు సేవ్ చేయాల్సి వచ్చింది. అంటే 5200 రూపీస్ సేవ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే 100 100 50 50 అనుకున్నారనుకోండి, ఈ మంత్ 100, నెక్స్ట్ మంత్ 150, అట్లా మీ వసతిని బట్టి మీరే ప్లాన్ చేసుకోండి. లేదు ఈ వీక్ 50 అంటే నెక్స్ట్ వీక్ 100, మీకే తెలుస్తుంది కదా మీరు ఎంత సేవ్ చేయగలరని. చేయొచ్చండి. మంత్ స్టార్టింగ్లో మనకి మంచిగానే అమౌంట్ దొరికింది అనుకోండి, ఇప్పుడు 4 వీక్స్కి మనం ఎంత సేవ్ చేస్తున్నాం అది దొరికితే అది తీసి అప్పుడే వెయ్యొచ్చు. ఎలా అయినా సరే మనం దాన్ని కరెక్ట్ చేసుకొని, ఎలా అంటే ఒక్కోసారి పెద్ద అమౌంట్ దొరికినప్పుడు పెద్ద వాటిలో, చిన్న అమౌంట్ దొరికినప్పుడు చిన్న వాటిలో అడ్జస్ట్ చేసుకొని మనం చేయొచ్చు. ఇలా చేశారనుకోండి, 100 రూపీస్ చొప్పున పెంచుకుంటూ చేశారనుకోండి, మీకు 1,37,000 సంథింగ్ వచ్చిందండి. లేదు 50 50 అంటే అందులో సగం వచ్చింది. అయితే ఒక మంచి అమౌంటే కదా వస్తుంది. ఈ ఛాలెంజ్ని కూడా మీరు ఎవరికన్నా వీలు పడితేనే, వీలు పడిన వాళ్ళే చెయ్యండి. ఇది ఎవ్రీ వీక్ ఒక అమౌంట్ వేస్తూ రావాలి. నేను చెప్పాను కదా, 100 100 పెంచుకుంటూ, లేకపోతే 50 50 మీకు ఎలా వస్తుందో అది మీరే నిర్ణయించుకొని ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకొని వేస్తూ వెళ్ళండి. మీకు తెలియకుండా బోల్డ్ మనీ సేవ్ అయిద్దండి. మనం అనుకుంటాం సేవింగ్స్ కష్టం, చెయ్యాలా, మన వల్ల అయ్యిద్దా, చూద్దాం అలా అనుకోకుండా చూద్దాం అనే మాటను పక్కన పెట్టి మీరు ఈ రోజు నుంచే స్టార్ట్ చేశారనుకోండి, మీకు ఒక మంచి అమౌంట్ అనేది సేవ్ అయ్యిద్ది. ఇదే ఒక అలవాటుగా మారిద్ది. ఆ అలవాటు వలన మీకు మంచి జరిగిద్దండి. మనం ఏదైనా మంచి వస్తువులు అంటే గోల్డే కొనుక్కోండి, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయండి లేడీస్, మంచిదే కదా. మనం ఇప్పుడు చేసేది చిన్న చిన్న అమౌంట్లుగానే ఉంటాయి, పెద్ద పెద్ద అమౌంట్లుగా ఉంటే రియల్ ఎస్టేట్లో మనం పెట్టవచ్చు, చిన్న అమౌంట్లుగా ఉంటాయి. అప్పుడు మనం సేఫ్గా భావించేది గోల్డే కదండి. అది మనం ఎంత ఉందో అంత వెళ్ళి తెచ్చిపెట్టుకోవచ్చు. మీరు బిస్కెట్గా తెచ్చుకుంటారా, లేకపోతే గోల్డ్ బాండ్, అది సావరిన్ బాండ్లో కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. దానివల్ల పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒకటి ఇలాంటి వాటి సెలెక్ట్ చేసుకోండి, లేకపోతే సేవింగ్ స్కీమ్స్ ఉంది అందులో కూడా వేసుకొని ఇంక్రీజ్ చేసుకోండి మనీని, అలానే ఉంచకుండా, సరేనా? ఇదేనండి ఈరోజు వీడియో. తర్వాత నేను చూపిస్తాను నా ఉండి సేవింగ్స్. నేను ఇలానే సేవ్ చేసి చేసి కొంచెం కొంచెం చేంజ్ అన్నిటిని తీసుకెళ్ళి చిన్న చిన్న కాయిన్స్గా అలా కొనిపెట్టుకుంటానండి. ఒకరోజు చూపిస్తాను మీకు. చిన్న చిన్న కాయిన్స్ కూడా ఉంటాయి నా దగ్గర, జాగ్రత్తగా పెట్టుకొని ఉన్నానండి. అలా కూడా మీరు కొనుక్కోవచ్చు. 100 మిల్లీకి ఏమొచ్చిద్దండి, ఇంతే ఉంది అనుకుంటారు. అలా మనం 10 కాయిన్లు కొన్నాం అనుకోండి, ఎంత అవుతుంది, పెరిగిద్ది కదా గోల్డ్. లేకపోతే 2 నెలలకు ఒకసారి కూడా మనం కొనుక్కోవచ్చు, హాఫ్ గ్రాము 1 గ్రాము కొనుక్కోవచ్చు. అలా చేసుకోండి. ఎందులోన్నా ఒక దాంట్లో మనం ఫిక్స్ అయితేనే money అనేది సేవ్ చేయడం స్టార్ట్ చేస్తాం. ఇదే వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.